హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము వెంకన్నపాలెం అయితే వెళ్తున్నాం మా పాప పూడుదల తీయించడానికి. చూడండి మా పాప రియాక్షన్. గుండె తీసేయాలా? ఎటు? అటు కాదు, అక్కడ. అటు అక్కడ. జేజేకి దండ పెట్టుకొని గుండె తీసుకో. చూడు, అక్కడ. తీయించుకుంటా. ఓకే. వెంకన్నపాలెం అయితే వచ్చాం. ఇది సాయిబాబా గుడి ఆర్చ్. ఇక్కడ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ వెళ్తే లోపల గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఇదిగో బాబా గుడి. ఇప్పుడు మొదటగా పాపకి కుడిదల తీయించాలి కాబట్టి టికెట్ తీసుకొని గుండె దగ్గరికి తీసుకెళ్తాం. చూడు నిహారిక, ఇంకా చూడు పక్క
చిట్టుతల్లి బాగానే ఉంది.
వాళ్ళకుంటుంది.
గుండె గీసినప్పుడు ఏమంటుంది? చాలా సైలెంట్గా ఉంది పాప.
పాప అయితే చాలా సైలెన్స్గా ఏడవకుండా గుండె తీయించుకుంది, కానీ పిలిస్తే పలకట్లేదు, అలిగింది. చూడండి నిహారిక, ఓయ్ అలిగింది. ఓ గుండు చూడు, గుండు, ఓ గుండు. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడ టికెట్ 20 రూపీస్ తీసుకుంటారు పూజ చేయడానికి. ఈ బయట కొబ్బరికాయ కొట్టేసి లోపలికి ఎంటర్ అవ్వాలి. లోపల గుళ్ళో చాలా ప్రశాంతంగా హాయిగా చల్లగా ఉంటుంది. పాప అయితే లోపలికి వెళ్తుంది. అగో చూడండి బాబా.
దండ పెట్టు.
ఇలా ఈ సైడ్ నుంచి లైన్లో నుంచి అలా వెళ్తే దేవుడి దగ్గరికి వెళ్తాం. ఇక్కడ బాబా గారి విగ్రహం అయితే చాలా బాగుంటుంది. పాలరాతితో చెక్కారు. మా చిన్నప్పుడు పిక్నిక్లకి గట్టా ఇక్కడికే వెళ్ళేవాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి బాక్స్తో టిఫిన్ పట్టుకుని లేదా భోజనం పట్టుకుని వెళ్ళిపోయి మధ్యాహ్నం దాకా ఆడుకుని భోజనం చేసి ఎంజాయ్ చేసి వచ్చేసేవాళ్ళు. చూడండి పాప దండం పెడుతుంది. ఈ గుడిలో బాబా జీవితంలో జరిగిన సన్నివేశాల్ని ఒక్కో ఫోటో ఫ్రేమ్గా కట్టించి భక్తులు తెలుసుకునే విధంగా ఒక్కో ఫ్రేమ్ పెట్టారు. చూడండి, మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా.
మా దర్శనం అయితే అయిపోయింది. ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చున్నాం బాబాని చూసుకుంటూ.
నీ తల ఏది? నీ తల ఏది? పోయిందా? దేవుడికి ఇచ్చా? దేవుడికి ఇచ్చా?
ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా అలా కూర్చోవాలనిపిస్తుంది, అంత హాయిగా ఉంటుంది. కానీ మేము బయలుదేరేసాం, తిరిగి బయలుదేరాం, వెళ్తున్నాం.
జేజీ తీసుకున్నాడని చెప్పు.
చేజికి ఇచ్చినావా? ఎలా దండ పెట్టుకున్నావు చూపించు నాకు. చెట్టు దండం ఎలాగెట్టావు అక్కడ? అక్కడ ఎలాగెట్టావు? అలాగెట్టావా? ఓకే.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. బాబా మమ్మల్ని చల్లగా చూడు తండ్రి.